జై శ్రీమన్నారాయణ. ఈరోజు పుష్య అమావాస్య. ఈ పుష్య అమావాస్యని మౌని అమావాస్య అని అంటారు, చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. ఒక తిథికి ఒక ఊరి పేరు రావటం వెనకాల విశేషం ఏంటో తెలుసుకుందాము. చొల్లంగి అనే ప్రాంతము కాకినాడకి సమీపంలో ఉంటుంది ఈ చొల్లంగి అనే ఊరు. ఇక్కడ గోదావరి నది సాగరముతో కలిసి ఉంటుంది. ఈ పుష్య అమావాస్య రోజు సప్తసాగర యాత్ర అని అంటారు. సప్త నదులు సాగరంలో కలుస్తాయి. గోదావరి నది నీళ్ళన్నీ ఏడు పాయలుగా ఉన్న ఊళ్ళన్నీ ఒక సాగరంలో కలుస్తాయి. అది చొల్లంగి అనే ప్రాంతం దగ్గర సప్తసాగర యాత్ర జరుగుతుంది. అక్కడ సప్త గోదావరి పాయలు అక్కడ సాగరంలో కలుస్తాయి. ఈరోజు భక్తులందరూ ఈ పుష్య అమావాస్య రోజు స్నానాలు చేస్తారు. ఈ చొల్లంగి మహోత్సవము చొల్లంగి అనే ప్రాంతంలో చాలా బాగా చేస్తారు. తర్వాత మనకి నూట ఎనిమిది దివ్య దేశాలైనటువంటి వైష్ణవ దివ్య దేశాలైన తిరువళ్ళూరు కూడా నూట ఎనిమిది దివ్య దేశాలలో వైష్ణవ దివ్య దేశాలలో ఒకటి ఈ తిరువళ్ళూరు. ఇక్కడ స్వామి వైద్య వీరరాఘవ స్వామిగా స్వామి స్వయంభూగా వెలిశారు. స్వామి శయనమూర్తిగా పడుకొని ఉంటారు. స్వామివారి తల కింద మందుల పెట్టె ఉంటుంది. ఇక్కడ ఎవరికైనా ఆరోగ్యము బాగలేని వారు ఈ స్వామివారికి వైద్య వీరరాఘవ స్వామి వారికి తిరువళ్ళూరు వెళ్ళి మొక్కుకొని ఆ తగ్గిన తర్వాత అనారోగ్యము మరలా వెళ్ళి అక్కడ స్వా స్వామివారి పుష్కరిణి అయిన హృత్పాపనాశిని పుష్కరిణిలో బెల్లము, మిరియాలు, ఉప్పు వేస్తారట ఇక్కడ. అది విశేషము ఈ తిరువళ్ళూరులో. నెల్లూరులో కూడా వైద్య వీరరాఘవ స్వామి దేవస్థానము ఉంది. అనారోగ్యముతో ఉన్నవారు ఇంటిలో ఈ చొల్లంగి అమావాస్య రోజు స్వామివారికి చందనము, బొట్టును అలంకరించి ఒక పీట మీద పసుపు రాసి ముగ్గులు పెట్టి పసుపు, కుంకుమ, పువ్వులు అలంకరించి ఆ పీటకి స్వామివారి చిత్రపటాన్ని ఆ పీట మీద వేంచేపు చేసి తర్వాత స్వామివారికి దీపారాధన చేసి సంకల్పము చెప్పుకోవాలి. తర్వాత బియ్యపిండి, కొద్దిగా పంచదార పొడి మిశ్రమాన్ని, కొద్దిగా యాలక పొడిని వేసి ఒక ఇత్తడి పళ్ళెములో ఈ మిశ్రమాన్ని కలుపుకొని మధ్యలో గుంటలాగా చేసి కొద్దిగా ఆవు నెయ్యి వేసి బొడ్డు ఒత్తి, పువ్వు ఒత్తి అంటారు, ఆ ఒత్తితోటి దీపారాధన చేసుకోవాలి. చేసి స్వామివారికి అష్టోత్తరం చేసుకొని ఏదైనా పళ్ళు నివేదన చేసుకోవచ్చు, లేదా స్వామివారికి ఎంతో ప్రీతి అయిన బెల్లాన్ని నివేదన చేసి స్వామివారికి మంగళ నీరాజనాన్ని సమర్పించుకోవాలి. దీపారాధన కొండెక్కాక ఆ ప్రసాదాన్ని అందరూ తీసుకోవచ్చు. ఎవరికైనా ఆరోగ్యము బాగలేని వారు ఉన్నప్పుడు ఒక వెండి కడియాన్ని తయారు చేసి ఈ పూజలో ఉంచి అష్టోత్తర నామం శతనామార్చన అయ్యాక మంగళ నీరాజనాన్ని ఇచ్చుకొని ఒక మూడు రోజులు ఆ కడియాన్ని ధరించాలి. తర్వాత తీసి ఎప్పుడన్నా తిరువళ్ళూరు వెళ్ళినప్పుడు స్వామివారి హుండీలో సమర్పించవచ్చు. ఈ చొల్లంగి అమావాస్య రోజు తిరువళ్ళూరు వెళ్ళలేము కదా అందరము, అందువలన ఒక గిన్నెలో నీరు పోసుకొని మూడు ప్రదక్షిణలు చేసి ఆ గిన్నెలోని నీరే స్వామివారి పుష్కరిణి అని సంకల్పం చెప్పుకొని ఆ గిన్నెలో ఉన్న నీళ్లలో కొద్దిగా బెల్లాన్ని స్వామివారిని తలుచుకొని ఆ నీళ్లలో వేయాలి. తర్వాత అవి పానకంగా తీసుకోవచ్చు, లేదా మొక్కల్లో అయినా పోయొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది మన ఆంధ్రాలోని నెల్లూరులోని వైద్య వీరరాఘవ స్వామి దేవస్థానము. ఈరోజు చొల్లంగి అమావాస్య. ఇక్కడ కూడా చాలా బాగా జరుగుతుంది ఉత్సవము. తెల్లవారుజాము నుండే క్యూలు కడతారు ఇక్కడ స్వామివారికి. ఇక్కడ కూడా బావి ఉంది, ఆ బావిలో వేస్తారట బెల్లము తీసుకుని వెళ్ళి. అందరికీ ఆ వైద్య వీరరాఘవ స్వామి వారి ఆశీస్సులతో ఆయురారోగ్యాలు అందరిపై ఉండాలని, అందరికీ ఆ వీరరాఘవ స్వామి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.